పెద్దపల్లి జిల్లా మంథనిలో IT మంత్రి శ్రీధర్ బాబు సాఫ్ట్వేర్ కంపెనీని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నియోజకవర్గంలోని యువతకు ఉపాధి కల్పించడమే తమ ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. IT పరిశ్రమల స్థాపనతో మంథని యువతకు ఉపాధి అవకాశాలు మెరుగవుతాయని, సాఫ్ట్వేర్ రంగంలో రాణించేలా విద్యార్థులు, యువతకు ప్రభుత్వం సహకారం అందిస్తుందన్నారు.
మా మిత్రులు చాలా సంవత్సరాలుగా నాతో పాటు ఒక స్నేహితుడిగా, శ్రేయోభిలాషిగా ఈరోజు ఈ రాష్ట్రంలో మన ప్రభుత్వానికి సంబంధించిన అంశం వచ్చే వరకు మేము మీతో పాటు పారిశ్రామిక రంగంలో ముందుకు నడుస్తామని ముందుకు వచ్చిన మా సోదరులు రాధాకిషోర్ గారికి హృదయపూర్వకంగా మా మంథనికి వచ్చి ఈరోజు మీ మొదటి అడుగు వేసి మా ప్రాంత నిరుద్యోగ యువతి యువకులకు ఒక అవకాశాన్ని కల్పిస్తూ ఉన్న సందర్భంలో మా రాధాకిషోర్ గారికి కానీ, అమెరికాలో ఉంటున్న మా వెంకట్ చుండి గారికి, అదేవిధంగా మా సెంటిలియాన్ సంబంధించిన ఆపరేషన్స్ మేనేజర్ గారు కానీ, మరి మన ప్రాంతంలో నిత్యం ఉండే సిద్ధార్థ్ గారికి, ఇక్కడ బ్రాంచ్ మేనేజర్ వారు ఇక్కడ, అదేవిధంగా వేదికపై ఉన్న చైర్మన్ గారు అజయ్ గారు, శ్రీనివాస్ గారికి, అటువైపున అనేక మంది మా సీనియర్ నాయకులు, ఎందుకంటే ప్లేస్ కూడా సరిపోదు, వారికి కూడా ఇబ్బంది పెట్టకుండా మరి మాకు చాలామంది ముఖ్య నాయకులు వచ్చారు. వారికి అందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈ సాఫ్ట్వేర్ కంపెనీకి సంబంధించిన సెంటిలియాన్ సంబంధించిన మా మిత్రులు నన్ను సన్మానం చేసేందుకు వచ్చారు. నేను ఎన్నికై మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తా ఉన్న సందర్భంలో రాధాకిషోర్ గారు, వెంకట్ చుండి గారు వచ్చారు. వచ్చినప్పుడు నాకు కండువ కప్ప, పూల బొకే.